శ్రీ కనకదుర్గ జ్యోతిష్యాలయం గురూజీ సాయిరాం గారు కుటుంబ సమస్యలు, ఆర్థిక సమస్యలు, ఆరోగ్య సమస్యలు, వ్యాపార సమస్యలు, ప్రేమ, పెళ్లి, కోర్టు సమస్యలు, చదువు, ఉద్యోగం, విదేశీ ప్రయాణం, రాజకీయం, మానసిక సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఇలా మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా ఒక్కసారి ఫోన్ చేయండి. శాశ్వతంగా పరిష్కారం చేయబడును. సంప్రదించాల్సిన phone number seven double three seven double two six eight three zero. Hi friends, ఛానలుకి స్వాగతం. ఫ్రెండ్స్, అసలు అక్కడ ఏం జరిగింది? ప్రయాగ్ రాజ్ మహాకుంభమేళా జరుగుతున్న సందర్భంగా గంగానదిలో స్నానం చేస్తున్న ఒక సాధువును అడ్డుకున్నారు కొంతమంది మున్సిపల్ అధికారులు. ఆ తర్వాత ప్రయాగ్ రాజ్లోని ఆ గంగా ఘాట్లో జరిగిన అద్భుతాన్ని చూస్తే మీ కాళ్ల కింద భూమి కంపిస్తుంది. అవును ఫ్రెండ్స్, ఈ శతాబ్దపు అతిపెద్ద మహాకుంభమేళా రెండు వేల ఇరవై ఐదు జనవరి నెలలో ప్రయాగ్రాజ్లో జరగబోతోంది. ప్రతి పన్నెండు సంవత్సరాలకు ఒకసారి ఈ మహాకుంభమేళా జరుగుతుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా ఈ కుంభమేళా ఎంతో ప్రాముఖ్యతను సంతరించుకోబోతోంది. ఎందుకంటే ఈ సమయంలో దేవుణ్ణి దర్శించుకోవటానికి ఇక్కడికి వచ్చి గంగానదిలో స్నానం చేయటం చాలా ముఖ్యమైన ఘట్టంగా ఇక్కడి భక్తులు భావిస్తారు. ఈ కారణంగా దేశ విదేశాల నుండి కూడా చాలా మంది భక్తులు ప్రయాగ్రాజ్లో జరిగే మహాకుంభమేళాకు రాబోతున్నారు. ఇక ఈ కుంభమేళాలో సెంటర్ ఆఫ్ అట్రాక్షన్గా నాగసాధువులు కనిపిస్తారు. ఈ మహాకుంభమేళాలో గంగానదిలో పుణ్యస్నానం చేసేవారికి ప్రత్యేక సమయం నిర్ణయించబడుతుంది. ఆ టైంలో ఇక్కడ స్నానం చేయకుండా ఎవరూ ఎవరినీ ఆపలేరు. అయితే తాజాగా ఒక సంఘటన వెలుగులోకి వచ్చింది. అది అందరి మనసులను కలిచివేసింది. అక్కడ ఒక సాధు మహారాజ్ గంగానదిలో స్నానం చేయకుండా అడ్డుకున్నారు కొంతమంది అధికారులు. అయితే వారు ఎందుకు ఇలా అడ్డుకున్నారు? ఈ ఘటన వెనక ఉన్న అసలు విషయం ఏమిటి? ఆ నిజానిజాలు ఏంటో ఈరోజు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అయితే అంతకంటే ముందు మీరు ప్రయాగ్రాజ్లోని ఈ మహాకుంభమేళాలో పాల్గొనబోతున్నారా? దయచేసి కింద కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. అయితే మరి అసలు విషయం తెలుసుకోవటానికి వీడియోలోకి వెళ్ళిపోదాం. మహాకుంభమేళాలో పుణ్యస్నానం ఆచరించటం వల్ల మోక్షం లభిస్తుందని, జీవితకాల పాపాలు తొలగిపోతాయని మత గ్రంథాల్లో చెప్పబడింది. ఏ కుంభమేళా అయినా కాని సాధువులు లేకుండా జరగదు. అలా జరిగితే ఆ కుంభమేళా అసంపూర్ణమని అంటారు. ఎందుకంటే కుంభమేళా అనేది సాధు సంతువుల రాకతో, వారి పుణ్య స్నానాలతోనే అది పరిపూర్ణమవుతుందని మనం తరతరాల నుండి వింటున్న మాట. అయితే మహాకుంభమేళా ప్రారంభం కావటానికి కొన్ని రోజుల ముందుగానే దేశం నలుమూలల నుంచి ఎంతోమంది సాధువులు ప్రయాగ్రాజ్ చేరుకుంటారు. అయితే ఈ ఘటన మధ్యప్రదేశ్లోని మహేశ్వర్లో నివసించే రాధానంద్జీ మహారాజ్ దగ్గర మొదలవుతుంది.
ఆయన తన తొమ్మిదేళ్ల వయసులోనే ఇంటిని విడిచిపెట్టేసి ఆధ్యాత్మికతపై అవగాహన పెంచుకున్నారు. ఆ దిశగా అడుగులు వేశారు. ఇంటిని త్యాగం చేసి భిక్షాటన చేస్తూ జీవనం సాగించారు. రాధానంద్జీ మహారాజ్ ప్రతిరోజు తెల్లవారుజామున నాలుగు గంటలకు నిద్రలేచి చల్లటి నీటితో స్నానం చేసి భిక్ష తీసుకోటానికి బయటకు వెళ్లేవారు. తన జీవితకాలంలో ప్రాపంచిక సుఖాలను త్యజించి ఎన్నో తపస్సులు చేశారు, ఎన్నో విజయాలు సాధించారు. వీరు మహేశ్వర్లోని ఘాట్లలోనే ఎక్కువగా నివసించేవారు. ఒకసారి మహేశ్వరంలోని నర్మదా నదిలో స్నానం చేస్తూ ఉండగా ఓ చిన్నారి పాము కాటుకు గురైంది. ఆ చిన్నారిని కాటేసింది విషసర్పం అని తెలుసుకున్న కుటుంబ సభ్యులు షాక్కి గురయ్యారు. ఆ చిన్నారి నెమ్మదిగా మరణానికి దగ్గరవుతున్నాడు. అయితే అక్కడికి కొంచెం దూరంలో రాధానంద్జీ మహారాజ్ కూర్చుని ఉన్నారు. అప్పుడు ఆ చిన్నారి పరిస్థితిని తల్లిదండ్రులు ఏడవటాన్ని చూశారు. వెంటనే లేచి ఆ చిన్నారి వద్దకు వచ్చారు. అంటే పాము కాటు వేసిన ప్రదేశానికి వచ్చారు. ఆ బిడ్డ మీద చెయ్యేసి మహాదేవుడి మంత్రాలను కళ్ళు మూసుకొని జపించారు. అంతే, ఆ పిల్లాడి ఒంట్లో ఉన్న విషమంతా తొలగిపోయింది. దీంతో ఆ బిడ్డ బ్రతికాడు. అక్కడ ఆ రోజు నిజంగా అద్భుతం జరిగింది. ఆ ఘటనతో ఆ తల్లిదండ్రులు ఎంతో సంతోషించారు. ఈ సంఘటన తర్వాత రాధానంద్జీ మహారాజ్ గురించి మహేశ్వర్ అంతటా చర్చించుకోవటం మొదలైంది. మహేశ్వర్ ఘాట్ వద్ద ఆయన్ను చూడటానికి చాలామంది రావటం ప్రారంభించారు. ఇక ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా జరుగుతున్న వార్త తెలియగానే మహాకుంభమేళాకు వెళ్లటానికి ఆయన ఎంతో ఉత్సాహం చూపించారు. మహాకుంభమేళాకి ఒక నెల ముందరే బయలుదేరి వెళ్లి రెండు మూడు నెలలు అక్కడే గడపాలని భావించారు. ఎందుకంటే మహాకుంభమేళా అంటే ఒక పవిత్రమైన సమయం. ఆ సమయంలో దేవుళ్ళు దేవతలు అందరూ స్వయంగా ఆ ప్రదేశంలో నివాసముంటారనే ఒక నమ్మకం ఉంది. అందుకే అలాంటి పుణ్య సమయంలో అక్కడ కూర్చుని తపస్సు చేయటం, సాధన చేయటం, భగవంతుణ్ణి ధ్యానించటం వల్ల ఎంతో పుణ్యం వస్తుందని భక్తులు మరియు సాధువులు నమ్ముతారు. అందువల్ల ఒక నెల క్రితం రాధానంద్జీ మహారాజ్ ప్రయాగ్రాజ్ వెళ్లటానికి మహేశ్వర్ నుండి బయలుదేరారు. అయితే ఎంతో మంది భక్తులు ఆయన్ని చూడటానికి ఘాట్ వద్దకు వచ్చి ఆయనకు కొంత దక్షిణ సమర్పించారు. ఆ దక్షిణతోనే ఆయన రైలు టికెట్ కొనుక్కొని మహేశ్వర్ నుంచి నేరుగా రైల్లో ప్రయాగ్రాజ్ వెళ్లేందుకు బయలుదేరారు. మరుసటి రోజు ఉదయం రాధానంద్జీ మహారాజ్ ప్రయాగ్రాజ్ చేరుకునేసరికి తెల్లవారుజామున మూడు గంటల ముప్పై నిమిషాలైంది. తెల్లవారుజామున నాలుగు గంటలకు స్నానం చేయటం ఆయన దినచర్య. ఈరోజు గంగానదిలో పుణ్యస్నానాలు ఎందుకు చేయకూడదు అని అనుకుని ప్రయాగ్రాజ్లోని గంగా ఘాట్కు చేరుకున్నారు. ఆ ప్రదేశంలో గంగానది ప్రక్షాళన పనులు జరుగుతున్నాయి. ఇలా రెండు మూడు వాహనాలను నదిలో దింపి అన్ని విధాలుగా నదిలో ఉన్న మురికిని శుభ్రం చేసే పనులు చేస్తున్నారు అక్కడి సిబ్బంది. రాధానంద్జీ మహారాజ్ ఇది చూసి ఎంతో సంతోషించి ఆయన దుస్తులు విప్పి గంగానదిలో స్నానం చేయటం కోసం వెళ్లబోయారు.
అయితే ఇంతలో అక్కడే ఉన్న కొందరు మున్సిపల్ అధికారులు మరియు భద్రతా సిబ్బంది ఆయన్ని అడ్డుకున్నారు. ప్రస్తుతం క్లీనింగ్ పనులు జరుగుతున్నందువల్ల ఇప్పుడు స్నానం చేయటానికి వీల్లేదంటూ చెప్పారు. ప్రయాగ్రాజ్లో గంగానది ప్రక్షాళన పనులను ప్రతిరోజు సాయంత్రం నుంచి తెల్లవారుజాము వరకు నిర్వహిస్తున్నారు. ఎందుకంటే ఉదయం సమయాల్లో ప్రయాణీకులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండటం కోసం ఇలా చేస్తున్నారు. రాధానంద్జీ మహారాజ్ చాలా ఓపికగా మీరు చెప్తున్న విషయం చాలా మంచిదంటూ క్లీనింగ్ చేస్తున్న అధికారులను మెచ్చుకున్నారు. కాని ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకు స్నానం చేయాలనే నియమం ఉంది నాకు. కాబట్టి ఈరోజు నేను ప్రయాగ్రాజ్కు చేరుకున్నది గంగానదిలో స్నానం చేయటం కోసమే. కాబట్టి నేను గంగానదిలో స్నానం చేస్తాను అని ధైర్యంగా చెప్పారు. నేను ఒక్కడినే ఈ గడ్డంతో స్నానం చేసినందువల్ల ఇక్కడ ఏ వ్యవస్థ కూడా కలుషితమైపోదు కదా అని ఆ సాధువు సమాధానం చెప్పేసరికి మున్సిపల్ ఆఫీసర్కి హఠాత్తుగా కోపం వచ్చేసింది. వెంటనే లేచి, ఈ సమయంలోనే ఎందుకు స్నానం చేయాలి? రోజంతా సమయం ఉంది కదా. ఇప్పుడు ఇక్కడ ఈ టైంలో నదిలో ఎవరైనా స్నానం చేయటం మీరు చూసారా? పొద్దున్నే నాలుగు గంటలకు ఇంత చన్నీటితో స్నానం చేసేంత శక్తి మీకు ఉందా? అయినా చెత్త కబుర్లు చెప్పటం మానేసి ఇక్కడ్నుంచి వెళ్ళు అన్నాడు. ఎనిమిది లేదా తొమ్మిది గంటలకు కాని వచ్చి స్నానం చేసి వెళ్ళు అన్నాడు. అప్పటి వరకు రాధానంద్జీ మహారాజ్ చాలా వినయంగా ఓపికగా ఉన్నారు. కాని అకస్మాత్తుగా ఆ అధికారి మాట్లాడిన అసభ్యకరమైన మాటలు విని చాలా బాధపడ్డారు. గంగానదిపై ఎవరికీ హక్కులేదు. ఇది శంకరుడి జటాజుటం నుంచి ఉద్భవించింది. ఈ గంగానదికి ప్రతి ఒక్కరి పాపాలను కడిగే హక్కు ఉంది అనుకున్నాడు. గంగానదిలో స్నానం చేయటానికి సమయం అంటూ ఏమీ ఉండదు. కాని ఆ సమయంలో రాధానంద్జీ మహారాజ్ ఆ అధికారికి ఏమీ చెప్పకుండా ఎదురుగా ఉన్న ఘాట్లో ధ్యానంలో కూర్చున్నారు. ఆ మున్సిపల్ ఆఫీసర్ మాటలకు సాధు మహారాజ్ వెనక్కి తగ్గారని అందరూ భావించారు. ఇప్పుడు మళ్లీ గంగానదిని శుభ్రం చేయటం కోసం నదిలోని క్లీనింగ్ మిషన్లు స్టార్ట్ చేశారు సిబ్బంది. అయితే అక్కడ అనుకోని ఒక ఘటన జరిగింది. ఆ యంత్రాలన్నీ ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ కావటం లేదు. అవి జామైపోయాయేమో అని అందరూ అనుకున్నారు. లేదా యంత్రాల్లో చెత్త ఇరుక్కుపోయి అవి స్టార్ట్ కావటం లేదేమో అని కూడా అనుమానించారు అధికారులు. ఆ యంత్రాలన్నింటినీ పరీక్షించి అందులోని చెత్త మొత్తాన్ని బయటకు తీశారు. ఇక ఇప్పుడు యంత్రాలు పనిచేయటం ప్రారంభిస్తాయని అందరూ భావించారు. మళ్లీ మెషిన్స్ ని స్టార్ట్ చేశారు. కాని ఒక్క మెషిన్ కూడా స్టార్ట్ కావటం లేదు. దీంతో అధికారులంతా ఆశ్చర్యపోయారు. అసలు అక్కడ ఏం జరుగుతుందో ఎవరికీ అర్థం కాలేదు. అర్ధరాత్రి పన్నెండు గంటల నుండి యంత్రాలన్నీ చక్కగా పనిచేస్తున్నాయి. మరి ఇంతలో ఎందుకు ఇలా మొరాయిస్తున్నాయో అర్థం కాక తలలు పట్టుకున్నారు అధికారులు మరియు భద్రతా సిబ్బంది. ఎందుకంటే మిషన్ చక్రాల్లో చిక్కుకున్న చెత్తను కూడా బయటకు తీశారు. అయినా కానీ స్టార్ట్ కాకపోవటంతో ఇంకొంతమంది మెకానికల్ ఇంజనీర్ల బృందాన్ని పరిశీలించడానికి పిలిపించారు. ఆ మెకానిక్లు కూడా యంత్రాలను క్షుణ్ణంగా తనిఖీ చేశారు. మిషన్స్ అన్నీ పర్ఫెక్ట్గా ఉన్నట్లు గుర్తించారు. కాని అవి ఎందుకు పనిచేయటం లేదో ఎవరికీ అర్థం కాలేదు. అందరూ కలత చెందారు. అలా మిషన్స్ ని బాగు చేయటానికి రెండు గంటల సమయం వేస్ట్ అయిపోయింది. కాని గంగానదిని శుభ్రపరిచే పనిని వారు చేయలేకపోయారు. రాధానంద్జీ మహారాజ్ ఇంకా అదే ఘాట్పై ధ్యానంలో కూర్చున్నారు. ఆ యంత్రం ఎందుకు పనిచేయటం లేదో మున్సిపల్ అధికారులకు ఎవరికీ అర్థం కాలేదు. ఆ మిషన్స్ అన్నీ మొరాయించటంతో ఆ రోజు గంగానది ప్రక్షాళన పనులు ఆగిపోయాయి. అందరూ ఆశ్చర్యపోయారు. అదే సమయంలో యంత్రాలను సరిచేసి పునః ప్రారంభించేందుకు సాయశక్తులా ప్రయత్నించినా ఫలితం లేకపోవటంతో వారు బాధపడుతున్నారు. ఆ సమయంలో యంత్రాన్ని రిపేర్ చేయటానికి వచ్చిన ఒక మెకానికల్ ఇంజనీర్ రాధానంద్జీ మహారాజ్ని అక్కడ చూసి ఆశ్చర్యపోయారు. ఎందుకంటే చిన్నప్పుడు పాము కాటు నుంచి కాపాడబడిన ఆ బిడ్డ తానే కాబట్టి. అక్కడ ఆయన్ని చూసేసరికి అతనిలో భక్తిభావం ఉప్పొంగింది. వాస్తవానికి ఆ మెకానికల్ ఉమేశ్వర్ నివాసి. ఆయన రాధానంద్జీ మహారాజ్ పాదాలపై పడి బాబా ఆశీర్వాదం తీసుకున్నారు. ఆ తర్వాత ఆ మెకానిక్ అక్కడున్న అధికారులందరికీ చెప్పాడు, ఆయన ఎవరో కాదు, మహేశ్వర్కి చెందిన ప్రముఖ గురువు సిద్ధయోగి అని వివరించాడు. నా చిన్నతనంలో ఒకసారి పాము కాటుకు గురైనప్పుడు ఆయన అద్భుతం చేసి నా ప్రాణాలను కాపాడారు అని చెప్పేసరికి అప్పుడు ఆ మున్సిపల్ ఆఫీసర్ తన తప్పును గ్రహించాడు. అతను సాధారణ సన్యాసి కాదన్న విషయాన్ని తెలుసుకున్నాడు. తాను అతన్ని ఘోరంగా అవమానించిన విషయాన్ని అర్థం చేసుకున్నాడు. తన రోజువారీ నియమం ప్రకారం నాలుగు గంటలకు గంగానదిలో స్నానం చేయాలనుకుంటే అతన్ని ఆపే హక్కు నాకు లేదు. కాని నేను వారిని అవమానించాను, దూషించాను, గంగానదిలో స్నానం చేయకుండా అడ్డుకున్నాను. దాని ఫలితంగా యంత్రాలు పనిచేయటం లేదు. ఆ కారణంగా పనులు సజావుగా చేసుకోలేక ఇబ్బంది పడుతున్నామని తెలుసుకున్నాడు. వెంటనే ఆయన అధికారులతో చర్చించగా వారంతా కూడా ఈ విషయాన్ని అర్థం చేసుకున్నారు. గంగానదిని శుభ్రపరిచే ఈ యంత్రాలు రాత్రంతా చక్కగానే తిరిగాయి. కాని ఎప్పుడైతే తాము ఆ సాధు మహారాజుని దూషించామో అప్పట్నుండే ఆ యంత్రాలు కూడా పనిచేయటం మానేశాయి అన్న విషయం అప్పుడు అధికారులు, సిబ్బంది గుర్తించారు. ఇప్పుడు తక్షణ కర్తవ్యం ఆ సాధు మహారాజ్కి క్షమాపణ చెప్పటం. ఆయన మాత్రమే ఈ సమస్యను పరిష్కరించగలరని అక్కడి వారు అనుకున్నారు. కాబట్టి ముందుగా వారికి క్షమాపణలు చెప్పాలని నిర్ణయించుకుని అధికారులందరూ కలిసి రాధానంద్జీ మహారాజ్ వద్దకు వెళ్లి ఆయన కాళ్ల వద్ద కూర్చొని చేతులు జోడించి, అయ్యా, మీరు ఒక దివ్య సాధువు అన్న విషయాన్ని మేము తెలుసుకోలేకపోయాము. మేము మీ విషయంలో చాలా పెద్ద తప్పు చేసేశాం. మిమ్మల్ని స్నానం చేయకుండా మేము ఆపకుండా ఉండాల్సింది అన్నారు. వెంటనే రాధానంద్జీ మహారాజ్ చాలా వినయంగా, ఒక సాధువు గంగానదిలో స్నానం చేయటానికి ఎవరూ అనుమతించాల్సిన అవసరం లేదు. ఎందుకంటే గంగానదిపై సాధువులకు మొదటి హక్కు ఉంది అంటూ ఆయన అధికారులకు చెప్పారు. అధికారులంతా చేతులు జోడించి, అయ్యా, మమ్మల్ని క్షమించి మీరు గంగానదిలో స్నానం చేయండి. మీ గురించి తెలియక ఇప్పటికే చాలా ఆలస్యం చేసేశాం.
మేము మీకు క్షమాపణలు చెబుతున్నాము. చేసిన తప్పుకు మేము శిక్ష అనుభవించక తప్పదు. మీరు మమ్మల్ని క్షమించండి అని వేడుకున్నారు. అధికారులందరూ తమ తప్పును గ్రహించారని, వారి అహంకారం పూర్తిగా తగ్గిపోయిందని రాధానంద్జీ మహారాజ్కి అర్థమైంది. వెంటనే ఆయన అధికారులతో మర్యాదగా మాట్లాడుతూ, మీరెందుకు కంగారు పడుతున్నారు? మీ గడియారంలో ఉన్న సమయాన్ని చూడండి, ఎంతైందో అన్నారు. అధికారులంతా తమ గడియారంలో సమయం చూడగానే తెల్లవారుజామున నాలుగు గంటలైంది. ఆ టైంని చూసి వారంతా ఉలిక్కిపడ్డారు. ఇంత పెద్ద అద్భుతం ఎలా జరిగిందో అధికారులెవరికీ అర్థం కాలేదు. సమయం అలా ఎలా మారిపోయింది? ఆయన ఏం చేశారు ఈ బాబాగారు అని ఆశ్చర్యపోయారంతా. ఏదేమైనా దీని కారణంగా రెండు ప్రయోజనాలు జరిగాయి. మొదటిది, సాధు మహారాజు యొక్క రోజువారీ పుణ్యస్నాన సమయం నాలుగు గంటలు సరిగా అయింది. రెండవది, ఉన్నతాధికారులెవరూ కూడా తమను శిక్షించలేకపోయారు అని తెలుసుకున్న వారంతా కూడా ఆ బాబా చేసిన ఇంత పెద్ద అద్భుతాన్ని గుర్తించారు. అధికారులంతా ఆయన కాళ్ల మీద పడి అభినందించడం మొదలుపెట్టారు. ఈ అద్భుత ఘటన తర్వాత అందరూ కూడా బాబాకి జై అంటూ నినాదాలు చేశారు. చివరికి వారంతా ఆ బాబాకు భక్తులుగా మారిపోయారు. ఆ తర్వాత తన దినచర్య ప్రకారం గంగానదిలో నాలుగు గంటలకు స్నానం చేశారు ఆ గురువుగారు. ఇక యంత్రాలు కూడా మళ్లీ ఎప్పటిలాగే పనిచేయటం ప్రారంభించాయి. ఈ యంత్రాలన్నీ బాబా ఇచ్చే గ్రీన్ సిగ్నల్ కోసం వెయిట్ చేస్తున్నాయని అందరికీ అర్థమైంది. ఇటీవల ప్రయాగ్రాజ్లోని మహాకుంభలో జరిగినటువంటి ఒక అద్భుతమైన సంఘటన ఇది. ఇప్పుడు దీనిపై సర్వత్రా చర్చ జరుగుతుంది. నిజానికి మిత్రులారా, ఈ భూమి సాధువులు నడియాడిన నేల. ఇక్కడ సాధువులను అవమానించటం కాని తక్కువ అంచనా వేయటం కాని చేయకూడదు. ఈ దేశంలోని ప్రతి సాధువు ఈ దేశం కోసం ఏదో ఒకటి చేస్తూనే ఉంటారు. అలాగే భక్తులను ఆధ్యాత్మిక మార్గానికి అనుసంధానిస్తారు. కాబట్టి వారిని ఎప్పుడూ కూడా అవమానించకూడదు, చిన్న చూపు చూడకూడదు అన్న విషయాన్ని అందరూ అర్థం చేసుకోవాలి. ఈ మొత్తం సంఘటనపై మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలాంటి ఎన్నో అద్భుత సంఘటనలను మీకు వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తాం. ప్రస్తుతానికి మీ అందరికీ హరహర మహాదేవ్ అని చెబుతూ సెలవు తీసుకుంటూ మరొక వీడియోతో మీ ముందుకు వస్తాం. జై హింద్.